భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు నిలయం పండుగలు. పండుగంటే మొదటిగా గుర్తొచ్చేది పిండి వంటలే. అయితే ఈ మధ్య కాలంలో చూస్తున్నట్టయితే కనుక ఆయిల్ రేట్లు విపరీతంగా పెరిగిపోయి 150 నుంచి 170కు చేరువలో ఉన్నాయి. దీంతో సామాన్య ప్రజలు కానీ, వ్యాపారస్తులు కానీ, టిఫిన్ సెంటర్ల వాళ్ళు కానీ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు చూద్దాం రండి.
ఒకప్పుడు ఇంట్లో పండుగొస్తే పిండి వంటలు చేసుకోవటం ఆనందంగా ఉండేది. కానీ ఇప్పుడు పండుగంటేనే ఖర్చుల భయం. దానికి ప్రధాన కారణం వంట నూనె ధరలు విపరీతంగా పెరిగిపోవటం. ఈ ధరలు ఎందుకు ఇలా పెరిగాయి? సామాన్యుల నుంచి హోటళ్ల వరకు అందరినీ ఈ సమస్య ఎలా ప్రభావితం చేస్తోంది? వంట నూనె ధరలు ఎందుకు పెరిగాయి? దాని ప్రభావం ఎంతవరకు ఉంటుంది? ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మార్కెట్లో కనిపిస్తున్న రిటైల్ వంట నూనె ధరల వివరాలు చూస్తే సన్ఫ్లవర్ ఆయిల్ లీటర్కు సుమారు 150 నుంచి 160 వరకు ఉంది. రైస్ బ్రాన్ ఆయిల్ ఇది కూడా 150 దాటిన పరిస్థితి. ఇక పల్లి నూనె 160 నుంచి 170 మధ్యలో ఉంది. చీప్ ఆయిల్ గా భావించే పామాయిల్ సైతం 130కి పైగా అమ్ముడవుతోంది. బ్రాండ్ నూనె రకం, ఈ ప్రాంతాన్ని బట్టి ఈ ధరల్లో స్వల్ప మార్పులు ఉండొచ్చు. వంట నూనె ధరలు పెరగటం వలన సామాన్యుల పరిస్థితులు ఎలా మారాయో ఇప్పుడు చూద్దాం. సగటు కుటుంబం నెలకు కనీసం 4 నుంచి 5 లీటర్ల నూనె వినియోగిస్తుంది. పండుగలు, శుభకార్యాల సమయంలో పిండి వంటలు చేయాలంటే రెట్టింపు నూనె తప్పనిసరి. ఒక లీటర్కే 150 దాటితే ఇంటి బడ్జెట్ మొత్తం తలకిందులవటం ఖాయం. ఈ సమస్య సామాన్య కుటుంబాలకే పరిమితం కాదు. టిఫిన్ సెంటర్లు, హోటళ్లు, చిన్న ఫుడ్ బిజినెస్ నిర్వాహకులు అందరూ ఈ ధరలతో ఇబ్బంది పడుతున్నారు. ధరలు పెంచితే కస్టమర్లు తగ్గిపోతారు, పెంచకపోతే లాభం మిగలడం లేదు. అందుకే వంట నూనె ధరలు పెరుగుదల ఫుడ్ బిజినెస్లకు పెద్ద సవాలుగా మారింది. అసలు వంట నూనె ధరలు ఈ స్థాయిలో ఎందుకు పెరిగాయో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆయిలు పామాయిల్ వచ్చేసి 180 అలా వేస్తున్నారు మేడం. మరి అది అలా వేసినప్పుడు ఎట్లా ఇప్పుడు ఈ రోజుల్లో పిండి వంటలు అవి వండుకోవాలంటే ఇబ్బంది కదా. మరి మీరు ఇలా రేట్లు తగ్గించకుండా ఇలా మాట్లాడటానికి మేము మరి మీరు అనుమతిస్తే కొంచెం రేట్లు తగ్గిస్తే మాకు అనుకూలంగా ఉంటే పిండి వంటలకి వాటికి మాకు అనుకూలత పరిస్థితిలో ఉంటే నూనె కొనగలుగుతామమ్మా. పండగ సీజన్ కాబట్టి మీరు తగ్గించాలని మేము వేడుకుంటున్నాం.
అంటే పిండి వంటలు ఎక్కువ రకం చేసేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఆయిల్ రేట్లు పెరగడం వల్ల పిండి వంటలు తగ్గిస్తారా?
అంటే పిండి వంటలు తగ్గిస్తారంటే తగ్గించరమ్మా. ఎందుకు తగ్గిస్తారు? కొద్దిగలో కొద్దిగైనా చేసుకోవాలి కదా, తప్పదుగమ్మా. అందరూ పండగలకి ఇదే పెద్ద పండగ కదా, దీనికే వస్తారు కాబట్టి పండగ దీనివల్ల అనేది ఈ పండగే పెద్ద పండగ, అందరూ చేసుకోవాలి కాబట్టి ఈ పండగ వల్ల మీరు తగ్గిస్తే ఇంకా ఎక్కువగా లాభం పొందుతారు. మీరు తగ్గిస్తే అనుకూల స్థితిలో ఇస్తే నూనె మీరు కొంచెం ఇబ్బందులు లేకుండా ఉంటాం మేము. అది.
గతంతో పోలిస్తే ఆయిల్ రేట్లు విపరీతంగా పెరిగాయి కదా, దీన్ని మీ ఖర్చులు ఎలా మేనేజ్ చేస్తారు?
ఏంది పొదుపుగా వాడుకోవడం అంటే చేసేది లేదు. గవర్నమెంట్ ఏమో పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయి. ఇక ఇంట్లో పరిస్థితులను బట్టి పొదుపు తక్కువగా వాడుకోవటమే, ఆయిల్ తక్కువగా ఉన్న కూరగాయల రేట్లు కూడా పెరిగిపోయినాయి.
ఇక
అంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, సంక్రాంతి ఫెస్టివల్, మనం పిండి వంటలు ఎక్కువగా చేసుకుంటాం. అది వరకుతో పోలిస్తే పిండి వంటలు తగ్గించారా?
తగ్గాలి కదా మేడం, కరెక్ట్గా కూరగా మరి అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా. ఇప్పుడు పిండి వంటలు ఇదివరకు అన్ని పండుగలు చేసుకునేవాళ్ళం, సండే వస్తే చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అన్నీ తగ్గించేసి ఏదైనా పిల్లల కోసం పిండి వంటలు తగ్గించుకున్నాం.
వంట నూనె ధరలు ఇలా పెరగడానికి ఒకే ఒక్క కారణం లేదు. ఇది అనేక అంశాల కలయిక. మొదటి కారణం,
భారతదేశం అవసరమైన వంట నూనెల్లో అగ్రభాగాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకోవడం.
ప్రపంచ మార్కెట్లో ధరలు పెరిగితే దాని ప్రభావం నేరుగా మనపై పడుతుంది. రెండో కారణం, అంతర్జాతీయ మార్కెట్లో పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వంటి నూనె ధరలు పెరగడం, వాతావరణ మార్పులు, ఉత్పత్తి తగ్గడం ఇందుకు కారణాలు. మూడో కారణం, రూపాయి విలువ తగ్గడం. డాలర్ బలపడితే దిగుమతులు మరింత ఖరీదవుతాయి. నాలుగో కారణం, రవాణా, నిల్వ, ప్యాకింగ్ ఖర్చులు పెరగడం. ఇక ఐదో ముఖ్యమైన కారణం, దేశీయంగా నూనె గింజల ఉత్పత్తి మన అవసరాలకు సరిపడా లేకపోవటం.
ఫెస్టివల్ సీజన్ కదా, పిండి వంటలు అవి ఎక్కువ చేస్తారు. ఒకప్పుడు లీటర్లు లీటర్లు తీసుకునేవాళ్ళు, ఇప్పుడు ఏమన్నా తగ్గిందా? అంటే అర లీటరు, లీటరు అలాగే అడుగుతున్నారా?
అసలు పిండి వంటల జోలికి వెళ్ళట్లేదండి. బయట ఆన్లైన్ బిజినెస్ వల్ల అయ్యే కొనుక్కుని తింటున్నారు రెడీమేడ్. చేసుకుని తినే రోజులు పోయినాయి,
అయితే ఇప్పుడు shopping malls like DMart, Reliance అవన్నీ అన్ని అవి వచ్చాక ఇప్పుడు మీ ఇక్కడ వ్యాపారం మీకు ఎలా ఉందండి? తగ్గిందా?
తగ్గిందండి. అంతా అదే దగ్గరికి వెళ్ళి కొనుక్కుని చేసుకునేంత ఓపిక లేదు. ఎవరికాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ అవ్వడం, తీసుకెళ్తాం. స్విగ్గీ, ఇన్స్టామార్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి వలన వ్యాపారం బాగా తగ్గింది. అందరికీ తగ్గింది, మాకే కదా మొత్తం ఇండియా మొత్తం తగ్గింది.
అసలు రేట్లు ఎంతగా పెరగడానికి అసలు కారణం ఏంటంటారు? ఆయిల్ రేట్
సరుకు లేదు కదా, రా మెటీరియల్ ఏం లేదు కదండి. తగ్గడం వల్ల అంతా రేట్లు పెరగడం, అన్నీ బయట నుంచి కొనుక్కురావడం వల్ల రేట్లు పెరిగినాయి.
విపరీతంగా పెరిగాయి కదమ్మా, దీన్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు?
ఎక్కువ తినేవాళ్ళం తక్కువ తింటున్నాం. ప్రభుత్వం ఇలా ఉంది, ఏం చేస్తామండి? ఒక 50 గ్రాముల కొబ్బరి వచ్చేసి 10 రూపాయలు ఉంది గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో అదే 50 గ్రాముల కొబ్బరి 20 రూపాయలు ఉంది. మేనేజ్ చేస్తాం. ప్రభుత్వంలో రేట్లు పెరిగిపోతున్నాయని వచ్చి ఇంకా వీళ్ళు ఇంకా విపరీతంగా పెంచేసి చంపుకు తింటున్నారు. ప్లేట్ నిండా తినేవాళ్ళు సగం ప్లేటే తిని లెగిసిపోవాల్సిన రోజులు, పిల్లలకి కడుపు నిండా పెట్టుకోవటానికి కూడా వ్యవస్థ పడుతున్న రోజులండి. విపరీతంగా రేట్లు పెరిగిపోయాయి. ఏం తింటాం, ఏం తాగుతాం? లాస్ట్కి తలకి కొబ్బరి నూనె పెట్టుకోవటానికి కూడా విపరీతంగా పెరిగిపోయింది. 100, 200 దాకా పెరిగిపోతుంది. ప్రతి వస్తువు మీద కారం కానీ ఉప్పు కానీ నిత్యావసర సరుకుల మీద అండి ఎవరైనా పెంచేది. బడాబాబులు బాగానే ఉంటారు. కార్ల మీద ఆఫర్లు, బండ్ల మీద ఆఫర్లు, బంపర్ ఆఫర్లు, సంక్రాంతి ఆఫర్ అంట, దీపావళి ఆఫర్ అంట. ఎందుకండి? తినే వస్తువు మీద తగ్గించాలి, పచారీ సామాన్ల మీద తగ్గించాలి. ముందు పేదవాడు ఎలా బ్రతుకుతాడో అది చూడాలి. ఎందుకండి మీ తల్లి కొందనం అవన్నీ రేట్లు తగ్గిస్తే చాలదా? ఇవన్నీ ఇచ్చి రేట్లు విపరీతంగా పెంచి సంపుకు తింటాం తప్ప ఏమీ లేదు.
వంట నూనె అనేది ఒక విలాస వస్తువు కాదు, ప్రతి ఇంటికి కావలసిన నిత్యావసరం. ఇలాంటి వంట నూనె సామాన్యుడికి అందని ధరకు చేరితే అది కేవలం మార్కెట్ సమస్యే కాదు, ఇది ప్రతి కుటుంబానికి సంబంధించిన జీవన సమస్యగా మారుతుందన్నది వాస్తవం. మీ ప్రాంతంలో వంట నూనె ధరలు ఎంతున్నాయి? కామెంట్లో చెప్పండి.
గతంతో పోల్చుకుంటే ఆయిల్ రేట్లు విపరీతంగా పెరిగాయి కాబట్టి ఏం కొని తినే పరిస్థితుల్లో లేమని సామాన్య ప్రజలు చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా సంక్రాంతి కాబట్టి పిండి వంటలు కూడా చేసుకునే పరిస్థితి లేదు. ఎక్కువగా అసలు పిండి వంటలు చేసుకోవడమే మానేసాం. ఆయిల్ రేట్లు పెరగడం వల్ల బయట ఏదో 50కి 100కి దొరికే ప్యాకెట్లు కొనుక్కొని తింటున్నారు అని చెప్తున్నారు. అదేవిధంగా వ్యాపారం చేసే వాళ్ళు మాత్రం ఇప్పుడు ప్రజెంట్ సూపర్ మార్కెట్లో వచ్చాక మా వ్యాపారం పూర్తిగా పడిపోయింది. ఒకప్పుడు లీటర్స్ లీటర్స్ కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు అర లీటర్లు లీటర్లకే పరిమితం అవుతున్నారు అని చెప్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని ధరలు తగ్గించాలని కోరుతున్నారు. కెమెరామెన్ వెంకట్తో ఉషా, ADBC news.